మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలోని పాత రమేష్ కేసరి దంపతుల కుమారుడు పాత విష్ణువర్ధన్ ఇటీవల గ్రూప్2 పరీక్షలో ఉద్యోగం సాధించిన సందర్భంగా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఘనంగా శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, సభ్యులు, విష్ణువర్ధన్ తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకు కూడా కడతారా? వాళ్ళకు కూడా వేసిన తర్వాత ఒకటిసారి కంప్లీట్ చేద్దాం మంచిగా.
సెట్ చేసి పోతాయి వెనక.
ఇంకోటి.
విష్ణునందన్. నేను దండపల్లికి చెందిన పాత రమేష్ సార్ కేసరి వాళ్ళ పెద్ద కొడుకుని. నాకు రీసెంట్గా జరిగిన గ్రూప్ 1 ఎగ్జామ్లో district BC development officer post వచ్చింది. మా పేరెంట్స్ చిన్నప్పటి నుంచి నాకు ఏ ప్రాబ్లం లేకుండా అన్ని అన్ని విధాలుగా సపోర్ట్ చేసి నాకు హెల్ప్ చేశారు. వాళ్ళ వల్ల నాకు ఇవాళ ఈ పోస్ట్ వచ్చింది. అండ్ నాకు మా బ్రదర్, మా అమ్మమ్మ, తాతయ్య అండ్ మా తమ్ముడు అండ్ మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ నాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ ఈ పోస్ట్ తోటి నా post BC welfare officer. ఆ కమ్యూనిటీ ప్రతి వాళ్ళకు నా శాయశక్తులా కష్టపడి సహాయం చేస్తానని మనవి చేసుకుంటున్నాను. ఓకేనా? నా పేరు పాత విశ్వనందన్, పాత రమేష్, పాత కేసరి వాళ్ళ కొడుకుని. రీసెంట్గా జరిగిన గ్రూప్ 1 ఎగ్జామ్లో నాకు డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్గా అపాయింట్ అయ్యాను. అండ్ దీనికి నేను ఒక 2-3 ఇయర్స్ నుంచి కష్టపడ్డాను. దీన్ని 2-3 ఇయర్స్ నుంచి కష్టపడ్డాను. మా పేరెంట్స్, మా అమ్మమ్మ, తాతయ్య, మా బ్రదర్ వీళ్ళందరూ చాలా కష్టపడి నాకు ఏ ఏ ప్రాబ్లం లేకుండా హెల్ప్ చేశారు. అండ్ ఇంకా నేను ఈ పోస్ట్ బట్టి సేవ చేయాలని కోరుకుంటున్నాను.